ఈ కొట్టు పెట్టుకుని బతుకుతున్నారు కదరా. తమ్ముడు, ఓ టీ అమ్మా.
స్ట్రాంగ్ గానా లైట్ గానా?
ముందు అప్పుగా ఒక కప్పు టీ ఇవ్వు.
అప్పుడు పాలుకు బదులు పాలుడాన్ని కల్పిస్తాను, తాగుతావా? మొహం పగిలిపోద్ది.
తమ్ముడు అప్పు ఇవ్వకపోతే వదిలే, ఎందుకు డైలాగులు కొడతావు? తమ్ముడు అట్టిపండి ఎంత?
10 రూపాయలకి 2.
దేశం ముందుకెళ్ళినట్టే. ఇప్పుడే బాబు మోహన్ సినిమాలో రూపాయికి 2 ఇచ్చాడు, అప్పుడే 10 రూపాయలు చేశారా?
ఏ 20 ఏళ్ళుగా కోమాలో ఉన్నావా?
ఎందుకు ఆవేశం, కూర్చో.
నన్ను హెల్ప్ చేయమంటావా?
ఏంటి అరటి పండుగ నువ్వు తోడొస్తావా? ఇంకా నయ్యం, కేరళకి వెళ్ళి 2 ఏనుగులు తీసుకురాపోయావా? మొహం చూడు, పని చూసుకోవా, పని చూసుకో.
సారీ
నేను ఎన్ని గెలలు కోసుంటానో.
ఓయ్ పచ్చ చొక్కా, ఓయ్ నువ్వు పీకే యాంగిల్ సరిగ్గా లేదు, ఇదిగో కత్తి తీసుకో.
ఏంటే కత్తి? అరటి పళ్ళు కోయడానికి కత్తి? ఈ బెజవాడికి చెయ్యే కత్తి వేలే శాఖరా. ఎవరి దగ్గర కత్తి గురించి మాట్లాడుతున్నావు? మరి బామ్మదే, అదిగో ఆ గొడ్డలివరా, ఈ నెక్కడ నరికి పారేస్తాను. అరటి పళ్ళు కోయడానికి కత్తిస్తానంట కత్తి. నేను చూడని వాడని కత్తి.
అన్న, అన్న ఊరుకోన్నా, సారీ అన్న.
నీ అసిస్టెంట్ కత్తి సుత్తి అంటాడు, నువ్వేం మాట్లాడుకున్నావు ఏంటి?
అన్న అన్న వాడేదో తెలియక మాట్లాడాడు.
ఏందే తెలుగు మాట్లాడితే? రే రారా, నువ్వో నేను తెలుసుకుందాం రా.
ఏంట్రా?
బెజవాడ సింహాలంటే ఏమనుకున్నావు?
అయ్యో తప్పు అయిపోయింది, నువ్వు చాలా గొప్పోడు, వెళ్ళు.
మా కళ్ళల్లో కోపం ఉంటది.
టెన్షన్ అవ్వకుండా అట్టిపళ్ళు తినన్నా.
ఏంట్రా ఈ బెజవాడికి బాధ? ఇప్పుడు పోయి కత్తిరిగా అంటే కుతి కోస్తాడు.
అయ్యో బ్రో, నేనే బ్రో. అవును, అరటిపళ్ళు పీకడానికి వచ్చాడు ఆ ఎదవ ఎక్కడ? ఎక్కడున్నాడు వాడు?
ఇదిగో వస్తున్నాడు.
పళ్ళు తీశారు.
పళ్ళు నువ్వు తీసావు.
తోలు మేం తీస్తాం.
2 పళ్ళు 10 రూపాయల అని అడిగినప్పుడే అనుకున్నాను నువ్వేదో తేడా గడవని. పార్ట్నర్, పళ్ళు నలిగిపోతే జాగ్రత్త.
ఇంకెక్కడున్నాయి? మొత్తం నలిగిపోయి. రే నువ్వు లోనకు దూరితే వదులుతానా? లోన కొల్ల పడిచేస్తారా? రే ఎక్కడీడు
పార్ట్నరు, వాడు ఎస్కేప్ అయిపోతున్నాడు. రే ఆగరా, ఉండి తన్నులు తినాలరా. రే
బ్రో, వాడిని పట్టుకో వాణ్ణి. ఏరా మా కొట్టు కూలి నువ్వు పేపర్ చదువుతున్నావా? నీకు పేపర్ కావాల్సి వచ్చిందా? పోరా పోరా.
పోరా.
నమస్తే బాబు. నమస్తే.
వీడెవడ్రా?
ఏంటి బాబు షాప్ ఏమైంది?
వర్షంలో తడిసిందని పీక ఆరబెడుతున్నావు. నువ్వెవరు?
మీ షాప్లో రియల్ ఎస్టేట్ బోర్డు పెట్టాను కదా, ధర్మారావుని. బాబు, నేను ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ని. మీ కొట్టుకొచ్చే కస్టమర్లు నా బోర్డు చూసి ఫోన్ చేస్తే నా వ్యాపారం పెరుగుతుంది. నా దగ్గరకు వచ్చే కస్టమర్లని మీ దగ్గరికి తీసుకొస్తే మీ వ్యాపారం పెరుగుతుంది. బోర్డు పెట్టుకోనా?
పెట్టుకో పెట్టుకో. ఎన్నో కోట్ల బిజినెస్ చేసే 3 రోజెస్ వాళ్ళే మమ్మల్ని నమ్ముకునే బోర్డు పెట్టుకున్నారు. మీలాంటి వాళ్ళు పైకొస్తే మాకు సంతోషమేగా.
Thanks బాబు.
అప్పుడు నల్లగా అడవి పందిలా ఉన్నా, ఇప్పుడు తెల్లగా సింహ పందిలాగా ఉన్నావు.
అవునయ్యా, ఈ 3 నెలల్లో 3 ప్రాపర్టీస్ అమ్మేశాను. బిచ్చగాణ్ణి లక్షాధికారిని చేసింది ఈ రియల్ ఎస్టేటు. మీ కొట్లో బోర్డు పెట్టిన టైమే ఎక్కడికో వెళ్ళిపోయాను.
బోర్డు పెట్టుకున్న నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు, కొట్టు పెట్టుకున్న మేము ఎక్కడికి పోవాలో తెలియడంలే.
దిగులు పడకండి బాబు, దిగులు పడకండి. నాకు తాడేపల్లి దగ్గర 4 ఎకరాల పొలం ఉంది, ఊరికే పడుంది.
దానిలో ప్లాట్లు వేసి బిజినెస్ చేయండి.
అందులో ప్లాట్లు వేసి అమ్మాలంటే ఎంత లేదన్నా 2 లక్షల రూపాయలు కావాలి కదన్నా.
అవును బాబు.
అది మీరే ఇచ్చారంటే మేము బిజినెస్ చేసి అంబానీ
బాబు, విత్తనాలు ఇవ్వడం నా పని, వ్యవసాయం చేయడం మీ పని. ఏమంటారు?
ఏంటి పార్ట్నర్, డన్నా?
Double done.
I partner, మనం పనోళ్ళుగా ఉన్నప్పుడే పని చేయం. ఇప్పుడు ఓనర్లం అయిపోయాం. మనం పని చేయడానికి మనుషులను పెట్టాలి.
Correct partner.
Yeah.
రేపే పేపర్లో యాడ్ ఇస్తాను.
ఎవరో వీళ్ళు బెజవాడలో కొత్తగా వ్యాపారం మొదలెట్టారు?
వీడన్నా బండారు రాజశేఖరం మనవడు. సౌండ్ పార్టీ అన్నా. అంత ఫారెన్ డబ్బే. ఆ డబ్బుతోనే కంపెనీ పెట్టుంటాడు.
20,000 ఉద్యోగానికి 200 రూపాయల ఫాము, 30,000 ఉద్యోగానికి 300 రూపాయల ఫాము. రండి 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 రండి, ఫామ్ ఫిల్ చేసి లోపలికి వెళ్తా ఉండండి.
వీళ్ళ కంపెనీ ఇది?
గొప్ప కంపెనీ. రా వెళ్దాం.
Hello, 1 minute yeah.
1 minute girls.
మన కంపెనీయే, వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ చేసి వెళ్ళొచ్చుగా.
ఇదొక కంపెనీ, దానికి నువ్వు ఒక ఓనర్. నువ్వు నీ మొహము నీ
హలో హలో హలో, నువ్వు అందంగా ఉన్నావా లేదా నీకే డౌట్ ఉన్నప్పుడు నువ్వు ప్రపంచ అందగత్తె అనుకుని నేను లవ్ చేస్తున్నా నాకు నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా?
అసలు నీ మొహం చూస్తుంటే తిట్టాలని కూడా అనిపించట్లేదురా. కాండ్రించి ఉమ్మేయాలనిపిస్తుంది.
ప్లీజ్.
You చాలా లేటు, వెళ్ళు.
అవును, వీళ్ళు ఎందుకు మనల్ని తిట్టెళ్తున్నారు?
మారిపోతామట.
Funny girls. మనం ఇప్పుడున్నది మంగళ్యాన్ సిటీ, విజయవాడకి అతి దగ్గరలో.
ప్రకాశం జిల్లా అని రాసుంది.
మూతి మీద గుద్దుతా, నోరు మూసుకో.
ఇక్కడ నుంచి 300 కిలోమీటర్ల దూరంలో కాలేజ్ ఉంది, 200 కిలోమీటర్ల దూరంలో స్కూల్ ఉంది, అర్జెంట్ అయితే 150 కిలోమీటర్ల దూరంలో హాస్పిటల్ ఉంది. ఇక్కడ మీకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు దొరుకుతాయి.
సార్, మీరు చెప్పేది ఏం అర్థం కావడం లేదే.
అర్థం కాలేదా? అందరూ ఈ బ్లూ ప్రింట్ ని చూడండి.
ఏంటి బ్రో, గ్రాఫిక్స్ లో పోలీస్ జీప్ కూడా వస్తుంది?
రే, అది నిజమైన పోలీస్ జీప్రా.
ఎందుకు వస్తున్నారు?
ఎరా, దేవుడి చోటు కూడా వదలలేదా? మొత్తం ప్లాట్లు వేస్తారా?
జోక్ బాగుంది కదా, వీళ్ళకి డబ్బులు లాగడానికి ఏదో కారణం కావాలి.
ఏంటి దేవుడి చోట? సార్, ఇది మా అన్నయ్య చోటు సార్.
ఎవడ్రా మీ అన్నయ్య? ఆ జీప్ లో ఉన్నాడు వాడేనా?
బాబు నమస్కారం. బాబు నమస్కారం, బాగున్నారా?
వీడా
కొట్టుడు కొట్టారయ్యా.
ఓరి పాపిష్టి వెధవా, నీ పేరేనా ధర్మారావు?
బాబు, నువ్వు మాధవరావు గారు అబ్బాయివే కదా? మీ తాతయ్య అందరికీ ఎంత సహాయం చేసేవారు, మీరు ఇలాంటి పని చేయొచ్చా?
ఏయ్, మీ తాతయ్య మొహం చూస్తూ వదిలేస్తున్నాను. ఇక ఎలాంటి వాళ్ళతో కలవకండి. వెళ్ళండి, వెళ్ళండి.
నమస్కారం అన్నా.
నమస్కారం అయ్యా.
అన్న పంపించాడు.
అన్న
ఏ కాంబరం అన్నా, ఒక రూపాయి తీసుకురమ్మన్నాడు.
ఒక రూపాయ? నేనే ఇరిటేషన్ లో ఉన్నాను, సైలెంట్ గా వెళ్ళిపో.
అన్నా, క్యాష్ తీసుకోకుండా ఇక్కడి నుంచి కదలం.
ఇప్పుడు నువ్వు దెబ్బలు తీసుకుని వెళ్తావరా?
ఒక్క రూపాయే కదా, ఇచ్చి పంపించు.
చేయి చాపరా.
నేను అడిగింది ఈ రూపాయి కాదు, పెద్ద రూపాయి.
పెద్ద రూపాయి వచ్చేయడం మానేశారా పిచ్చన డాష్.
మమ్మల్ని చూస్తే తమాషాగా ఉందా? మేము అడిగింది ఒక రూపాయి కాదు, 1 లక్ష. ఇవ్వండి.
ఎక్కడికి వచ్చి ఎవరిని లక్ష రూపాయలు అడుగుతున్నారా?
ఓకే,
బయటికి వెళ్ళమంటుంటే మర్యాదగా వెళ్ళండిరా. మీ అన్న ఏ కాంబరం ఉన్నాడే ఆడికి పగిలిపోద్ది.
ఎంతమంది వెళ్ళారా?
ఇద్దరమన్నా.
నలుగురు వెళ్ళండి.
సరే అన్నా.
డబ్బులు అడగద్దు, ఆఫీసుని ధ్వంసం చేసి పారేయండి.
ఆగు, ఆగరా.
తాతయ్య, వదులు తాతయ్య నన్ను.
చెప్తే విను, వదిలేయ్.
తాతయ్య ఆఫీస్ ని ధ్వంసం చేస్తున్నారు.
పర్వాలేదురా, ఏమైనా పని వదిలేయ్. రేయ్ ఆగు, చెప్తున్నానా?
ఏమైంది తాతయ్య నీకు? ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ మక్కలు ఎరగొడతామని చూస్తే నన్ను ఆపుతావేంటి తాతయ్య?
ఇటువంటి గొడవలే వద్దనుకోవటం వల్లే నా పిల్లలందరినీ బాగా చదివించి విదేశాల్లో సెటిల్ చేశాను. ఏ గొడవలకి వెళ్లకుండా నువ్వు కూడా సెటిల్ అవ్వాలి, నాకదే ముఖ్యం. మన కుటుంబానికి ఈ గొడవలు తగవురా.
అందుకని వాళ్ళు వచ్చి గొడవ చేస్తే మనం చేతులు కట్టుకుని ఊరుకోవాలా?
ఊరుకోనక్కర్లేదు, పద్ధతిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం.
తాతయ్య పోలీస్ స్టేషన్
నువ్వు రా, నేను చెప్తాను కదరా.
రండి హెడ్, బాగున్నారా?
బాగున్నాను. అక్కడ నీ మీద రాజశేఖర్ గారు ఆయన మనవడు కంప్లైంట్ ఇచ్చారు.
ఇచ్చేశారా?
ఆల్రెడీ నీ మీద 4-5 క్రిమినల్ కేసులు ఉండటం వల్ల ఇది 6వ కేసుగా బుక్ చేసి నిన్ను జైల్లో పెట్టాలని ఎస్ఐ పట్టుదలతో ఉన్నాడు. సాయంత్రం 5 లోపల నువ్వు స్టేషన్ లో ఉండాలి, ఎస్ఐ చెప్పమన్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, కేఎం ఇన్ఫోటెక్ ధ్వంసం చేయమంటే ఆర్ఎం ఇన్ఫోటెక్ చేస్తారా? బుద్ధుందా మీకు? ఇలాగే బాబు, వీళ్ళతో సరిగ్గా ఒక్క పని చేయలేకపోతున్నాను, అందరూ దద్దమ్మలే.
ఏయ్, నువ్వెందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చావు? అదే కేసు పెట్టాం కదా, ఏదేమైనా పోలీస్ స్టేషన్ లో చూసుకుందాం, బయటకు వెళ్ళవయ్యా.
బాబు, మన మధ్య ఎందుకు ఇదంతా? మనందరం ఒకటే కదా, మాట్లాడి సాల్వ్ చేసుకుందాం. ఇదిగో inspector phone. Hello sir. Sir అదే లేదు సార్, ఏ గొడవ లేదు సార్. ఇదిగో బాబుతోనే మాట్లాడతాను సార్. ఎఫ్ఐఆర్ ఏం వేయదు సార్, మేము మాట్లాడి సాల్వ్ చేసుకుంటాం. అవును సార్. ఇదిగో సార్ బాబుతో మాట్లాడండి. బాబు ఇదిగో ఇన్స్పెక్టర్.
ఏయ్, నేనెందుకు మాట్లాడాలి?
మాట్లాడతాం చెప్పు, సాల్వ్ అయిపోతుంది. బాబు ప్లీజ్, ఒక్క మాట, ఒక్క మాట మాట్లాడతాం చెప్పు చాలు.
సార్, ఏ కాంబర్ ఇక్కడికి వచ్చారు సార్? అవును సార్, మేము మాట్లాడుతున్నాం.
అంతే బాబు, అంతే సార్, అంతే సార్, అయిపోయింది సార్. సార్ మేము మాట్లాడి సాల్వ్ చేసుకుంటాం సార్, అయ్యాక అక్కడికే వస్తాను సార్. అలాగే సార్. అంతే బాబు, అయిపోయింది. దీనికి కావాలంటే నష్టపరిహారం చేస్తాను. లెక్కేస్తే ఓ లకారం వస్తుంది. రే డబ్బు ఇవ్వరా, ఇవ్వు. ఇదిగో బాబు, దీని నుంచి.
నీ దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
బాబు నువ్వు తీసుకుంటేనే నేను నమ్ముతాను, తీసుకో బాబు. తాతయ్య, మన మధ్య గోల గొడవలు ఏం వద్దు తాతయ్య, మీరన్నా తీసుకోండి.
ఏ, నేను తీసుకోనంటుంటే మా తాతయ్య ఎలా తీసుకుంటాడు?
తాతయ్య పదండ్రా.
నేను తీసుకోలేదురా, వాడే చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవిని పారేయకూడదు కదా, అందుకే.
అయితే ఓకే, అమౌంట్ తీసుకోవడమే. ఏంటా చూపు?
నువ్వే కామెడీ చేస్తుంటే ఇంక నేనెందుకురా?
రాస్కల్, నా దగ్గరే 1,00,000 రూపాయలు బాధారు కదరా. నా మారు పేరు ఏళ్నాటి శని మిమ్మల్ని ఎలా పీడిస్తుందో చూడండి. రేయ్, పోనే.
పార్ట్నర్, ఇదంతా చూస్తుంటే నీకేం గుర్తొస్తుంది?
సరిగ్గా 60వ రోజున ఇద్దరు ఆడికారులో వెళ్తారు. 61వ రోజున మీ ఇద్దరి ఎదుగుదలని ఈ ఊరంతా వింతగా చూస్తుంది.
వాడు చెప్పినట్టే జరిగింది కదా.
అలాంటి మహానుభావుని మనం కలవాలి కదా పార్ట్నర్. పాత జోస్యం చూస్తామంటారా? పాత జోస్యం నీకు మేము ముక్కు జోస్యం చెప్తారా?
చెప్తావా? మళ్ళీ చెప్తావా? నిన్ను అమ్మయ్య, ముక్కు పగిలింది.
ముక్కులో కూతరా వీడిని.
నన్ను కొట్టారు కదా, అదండి మందు కొడదాం. బాబు మీరు కొట్టరా?
కొట్టానంటే మొహం పగిలిపోద్ది. జీవితంలో పైకి రావడానికి ఏదైనా ఐడియా చెప్పమంటుంటే.
జీవితంలో పైకి రావాలంటే ముందు మీరు పెళ్లి చేసుకోండి.
ఏంటి?
జోసిడిగా చెప్పడం లేదు తమ్ముడు, ఒక అన్నగా చెప్తున్నాను. ఇల్లాలొచ్చిన వేళ అదృష్టం కలిసొచ్చిన వేళని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మీరు పెళ్లి చేసుకుని చూడండి, జట్ స్పీడ్ లో సెటిల్ అయిపోతారు.